Jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. పల్లెల్లో ఆలయాల్లో అలాగే పట్టణాల్లో ఆలయాల్లో సందడి నెలకొంది. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో కూడా వైభవంగా జరిపించుకుంటారు. తాటాకు పందిళ్లతో పందిళ్ళు, అలాగే రాములోరి కళ్యాణము, పానకము ఒకటేమిటి, ఆ సందడే వేరుగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని అలాగే సీతమ్మ తల్లిని పూజలు చేస్తే సుఖ సంతోషాలు, పిల్లా పాపలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పురాణాలు పండితులు చెబుతున్నారు. మరి ఇంట్లో ఏ విధంగా పూజ చేయాలో తెలుసుకుందాం. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఏప్రిల్ 6వ తేదీ ఆదివారము శ్రీరామనవమి వచ్చింది. చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే శ్రీరామచంద్రమూర్తి జననము, వివాహ మహోత్సవము, పట్టాభిషేకము ఆ రోజే జరిగాయని అంటారు. శ్రీరామనవమి పండుగ 10 రోజుల ముందు నుంచే సందడి నెలకొంది. తాటాకు పందిళ్ళు వేయడము, ఆలయాలకు రంగులు వేయడము, విద్యుత్ దీపాలతో ఆలయాలను అందంగా అలంకరించడము, హిందువులందరూ ఈ పండుగను ఎంతో వైభవోపేతంగా ఘనంగా జరుపుకుంటారు. అయితే ఇంట్లో కూడా శ్రీరామనవమి పూజను జరుపుకోవచ్చు. అది ఎట్లా అంటే, బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అయితే కాలకృత్యాలు అనంతరము అభ్యంగ స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. శుభ్రమైనటువంటి బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు సీతారాములు సమేతంగా ఉన్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. రామదర్బార్ విగ్రహం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి. సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వలన ఇంటికి సంతోషము, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలో గ్రహదోషాలు ఉన్నట్లయితే తొలగిపోతాయని కూడా పండితులు చెప్తున్నారు. బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకొని పట్టు వస్త్రము లేదా నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. అలాగే శ్రీరాముడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత షోడశోపచారాలు అనుసరిస్తూ పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివరిలో స్వామి పాదాల దగ్గర 3 సార్లు అక్షంతలు వేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తలంబ్రాలు పడిన తరువాత ఆహారాన్ని తీసుకోవాలి. తరువాత రామచరిత మానస సుందరాకాండ వంటివి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు మెండుగా లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవాళ్లకు పండ్లు, విసనకర్రలు, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేస్తే చాలా మంచిది. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడము లేదా వినడం చేస్తే మంచి జరుగుతుంది. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసము. శ్రీరామనవమి రోజు ఆలయాల దగ్గర వడపప్పు, పానకం పంచిపెట్టేటటువంటి వాళ్ళు, అలాగే వాటి కోసమే చాలామంది గుళ్ళకు గుడి దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు దంపతి తాంబూలాలు, విసనకర్ర దానాలు వంటివి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇవి చాలా శుభపరిణామము, ఇవి మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా శ్రీరామనవమి జరుపుకోండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.